This is Jani master, Filmibeat Telugu ఈ ఛానల్ నుంచి సృష్టి, యథా రాజ్య తథా ప్రజ హీరోయిన్ సృష్టితో చిన్న చిట్ చాట్ చేద్దాం. మీ ముందుకు నేను తీసుకుని వస్తున్నాను సృష్టి గారిని. హాయ్ సృష్టి గారు, how are you?
Hi sir, I'm good. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, సూపర్గా ఉన్నాను. ఇప్పుడు దాకా మీరు కొరియోగ్రఫీ చేశారు, ఓకే.
అవునండి.
ఏం కొరియోగ్రఫీ చేశారు?
సార్, నేను అసిస్టెంట్ Choreography చేశాను.
అసిస్టెంట్ choreography. Assistant Srashti గారు ఇప్పుడు దాకా అసిస్టెంట్ కొరియోగ్రఫీ చేశారు Jani master దగ్గర.
Yes sir.
ఇప్పుడు హీరోయిన్గా చేస్తున్నారు. అండ్ మీకు అసిస్టెంట్గా బాగుందా, హీరోయిన్గా బాగుందా?
సార్, ఇది చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు మీరు సార్.
నేను అడిగా అంటే
చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు సార్. నాకు అసిస్టెంట్ కొరియోగ్రఫీ అంటే చాలా ఇష్టం.
3 4.
ఎందుకంటే మాస్టర్తో పాటు వర్క్ చేస్తే నాకు చాలా నేర్చుకోవడానికి వస్తుంది. అంటే ఎలా చేయాలి, ఎలా కంపోజ్ చేయాలి, ఎలా స్క్రీన్లో కనపడాలి, ఎలా మతలబ్ how should we talk to others and చాలా చాలా థింగ్స్ ఉన్నాయి we can learn from master. So ఇది చాలా టఫ్ క్వశ్చన్, అది ఆన్సర్ నేను చెప్పను. సో నాకు అసిస్టెంట్ కొరియోగ్రఫీ చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా మాస్టర్తో పాటే వర్క్ చేస్తా. అండ్ హీరోయిన్గా ఎప్పుడు నేను చేస్తున్నాను. And thank you so much master for giving me this opportunity. అంతే, నేను ఏం చెప్పను, అంతే.
నీకు ఇవన్నీ కదా అడిగింది, నీకు అసిస్టెంట్ ఇష్టమా, హీరోయిన్ ఇష్టమా?
అంతే సార్. అది ఆన్సర్ లేదు సార్, అది ఆన్సర్ లేదు మా దగ్గర.
అసిస్టెంట్ ఇష్టమా, హీరోయిన్ ఇష్టమా?
రెండు ఇష్టమే.
Okay, number 1. Okay, ఫ్యూచర్లో ఓకే, ఫ్యూచర్లో హీరోయిన్ కాకుండా కొరియోగ్రాఫర్ అవ్వాలనే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఉంది సార్. కొరియోగ్రఫీ అవ్వాలని కూడా ఉంది నాకు,
ఓకే, మంచి కొరియోగ్రాఫర్ అవ్వాలని ఉంది.
అది కూడా ఉంది.
ఓకే, నువ్వు హీరోయిన్గా బిజీ అయిపోతే కొరియోగ్రాఫర్ ఎప్పటికి అవుతావు?
అది తెలియదు సార్, కానీ అవుతాను.
Okay okay okay, good. And Srashti గారు, ఇంకొక చిన్న క్వశ్చన్. ఇప్పుడు మీకు ఒక పెద్ద స్టార్ తో కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు సపోజ్ బన్నన్న, చరణ్ అన్న, తారకన్తో, మన విజయ్ సార్ కానీ, సో వీళ్ళతో మీకు కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది.
నేను
అలాగే నాతో ఇంకొక సినిమా నేను నిన్ను హీరోయిన్గా పెట్టుకోవాలనుకున్నాను. సో అప్పుడు నువ్వు కొరియోగ్రఫీ చేస్తావా, ఈ సినిమా చేస్తావా?
నాకు Bunny sir, Charan sir, NTR sir, Vijay sir choreography అవకాశం అంటే నేను వాళ్ళతో పాటు చేసిన తర్వాత మీ ఇంటి ముందుకి వచ్చి మీకు కూడా మీకు రిక్వెస్ట్ చేసి ఈ సినిమా కూడా నేను చేస్తా, అలా నేను చేస్తా.
ఆ!
Very good. అంటే టోటల్గా ఏంటంటే వాళ్ళతో కొరియోగ్రఫీ చేసి తర్వాత అంటే టోటల్గా ఏంటంటే స్టార్స్తో కొరియోగ్రఫీ చేసి తర్వాత నా దగ్గరికి వచ్చి ఈ అవకాశం కూడా అడుగుతా.
రిక్వెస్ట్ చేసి నేను మీ సినిమా చేస్తా, అలా నేను చేస్తా.
ఓకే.
అడుగుతా మీతో.
సర్లే చెయ్యి.
ఇంకా అంటే మీ ఇష్టం.
సరే ఓకేలేమ్మా, ఆయన ఏమైనా చేస్తాను, రెండు అవకాశాలు వస్తే ఎవడు వద్దంటారు. సరే okay, all the best for your choreography.
Sir, నాకు ఆల్ the best వద్దు sir. Please sir.
Okay, just normal. Thank you, thank you Srashti. ఇన్ని సంవత్సరాలు మీరు మీ హార్డ్ వర్క్ నా కొరియోగ్రఫీకి చాలా హెల్ప్ అయింది. డే అండ్ నైట్ కష్టపడి నేను ఒక్కసారి dance చేసి చూపించి కూర్చుంటే మీరు చాలాసార్లు హీరో వచ్చి చూపించినా వేయాలి, హీరోయిన్ చూపించినా చేయాలి, కెమెరామ్యాన్ చూపించినా చేయాలి, ఎక్కడంటే అక్కడ నిలబెట్టి చేస్తారు. బట్ చాలా కష్టపడ్డావు, చాలా కష్టపడి నాకు మీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా నాకు చాలా హెల్ప్ అయినందుకు thank you so much Srashti. And అలాగే నీ నెక్స్ట్ స్టెప్ కూడా చాలా పెద్ద విజయం సాధించాలని, నువ్వు అనుకున్న హైట్స్కి నువ్వు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best.
Thank you so much and thank you so much for trusting me. అంటే నాకు నా మీద నమ్మకం ఉంది మీకు. నేను అలా నేను బాగా చేస్తా అలా. Because అంటే ఎవరు లేరు. Means I did assistant. నేను మీతో పాటు వర్క్ చేశాను. ఎవరు లేదు అంటే అసిస్టెంట్‌కి హీరోయిన్ లాగా పెట్టుకుందాం అంటే ఆ నమ్మకం ఎవరికీ లేదు. Because choreography చేసిన అంటే dance నేర్పించడానికి are acting అంటే చాలా డిఫరెన్స్ ఉంది. Both are different fields. But మీకు ఆ నమ్మకం ఉంది. నేను dance అలా ఇలా చేస్తే నేను యాక్టింగ్ కూడా చేస్తా. ఆ నమ్మకం ఉంటే నాకు మీరు you took me and you believe me, you trusted me and ఇప్పుడు కూడా మీరు అలా బిలీవ్ చేస్తున్నారు కి ఆ క్యారెక్టర్ అమ్మాయికి సూట్ అవుతది. Because అది చాలా తక్కువ ఉన్నారు ఆ జనాలు. So thank you so much for giving me this opportunity, trusting me and being a helping hand for me. Thank you so much.
అలా ఏం లేదు, డైరెక్టర్ వీళ్ళందరిది. Thank you so much for all director, producer.
Thank you.
Okay, all the best.
Thank you sir.